nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలంలో nellore పార్లమెంట్ అభ్యర్థి విజయసాయిరెడ్డి, ఉదయగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా మండుటెండను కూడా లెక్క చేయకుండా పెద్ద సంఖ్యలో భారీ ఎత్తున వైసీపీ అభిమానులు పాల్గొన్నారు. జనం ప్రభంజనం మధ్య వారి ఎన్నికల ప్రచారం విజయోత్సాహంగా సాగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైసీపీ పార్టీ ఎవరితో జంటకట్టదని, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సింగిల్ గానే పోరాడతారని, సింహం సింగిల్ గానే వస్తుందని భారీ డైలాగులు విసిరారు. దీంతో అభిమానులు జై జగన్ అంటూ నినాదాలతో మారుమోగింది. జరగనున్న ఎన్నికల్లో nellore పార్లమెంట్ అభ్యర్థి అయిన నన్ను, విజయసాయిరెడ్డిని, ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
మా యొక్క విధి విధానాలు చాలా స్పష్టంగా చెప్పారు మన పార్టీ అధ్యక్షులు. ఏదైనా కూడా ఏ కులానికైనా ఏ మతానికైనా ఏకాభిప్రాయం తీసుకురావాలి. యూనిఫామ్ సివిల్ కోడ్ అయినా కూడా మత పెద్దలను సంప్రదించి మత పెద్దలు ఒప్పుకుంటే మేము సపోర్ట్ చేస్తాం, లేకుంటే మేము వ్యతిరేకిస్తామన్నటువంటి విషయాన్ని మన ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో మతతత్వ పార్టీలతోనూ కులతత్వ పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీతోనూ చంద్రబాబు నాయుడు గారు లాంటి పార్టీలతో జతగట్టేటటువంటి ప్రసక్తే లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒంటరిగా పోరాటం చేస్తూ ఉంటుంది. ఒంటరి పోరాటం. మన గౌరవ ముఖ్యమంత్రి సింహం సింగిల్ గానే వస్తుంది అన్నటువంటి విషయం. ఒక్కడే రాజు, అడవికి ఒక్కడే రాజు. కాబట్టి అందరూ కూడా ప్రతి సామాజిక వర్గం, ప్రతి కులం, ప్రతి సామాజిక వర్గం, ప్రతి మతం, కులాలకి మతాలకి అతీతంగా మన పార్టీని బలపరిచి లోక్సభ అభ్యర్థిగా నన్ను, మన ఉదయగిరి శాసనసభ అభ్యర్థిగా మేకపాటి రాజగోపాలన్నని గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ ఎల్లవేళలా ఎల్లవేళలా మీతో ఉంటామనని, మీ సమస్యలే మా సమస్యలుగా భావించి మీ సమస్యలకు పరిష్కారం మేము ఆలోచించి చేస్తామనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సమస్య మీ యొక్క సుఖ సంతోషాల కోసం, మీ ప్రయోజనాలు కాపాడే దానికోసం ఎంతకైనా పోరాడతామన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ, మీరు కనపరుస్తున్నటువంటి ప్రేమ ఆదరాభిమానాలకి జన్మలో మరిచిపోలేనటువంటి జ్ఞాపకాలను మిగిల్చారు తిమ్మారెడ్డిపల్లి వాసులు. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. ఎర్రటెండలో కూడా మరిచిపోలేనటువంటి తీపి జ్ఞాపకాల్ని మీరు ఇచ్చారు. రాబోయే 5 సంవత్సరాల కాలంలో ఎప్పుడైనా ఎప్పుడైనా మీరు నన్ను కానీ అన్నగారిని కానీ మీరు మీరు రావచ్చు, మీ సమస్యలు పరిష్కరిస్తామని మరొక్కసారి తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.